నిన్న ఓడించిన ప్రజలే మళ్ళీ రేపు మిమ్మల్ని గెలిపియాలి. అంతేగాని వేరే గ్రహాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి మీకు ఓట్లు వేయరు. ఇదేం తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక కాదు ఆ రోజుకు ఆ రోజు బస్సుల్లో తరలించుకురావటానికి.
అవును.
అటువంటి పేషెన్స్ లేకుండా చాలా ఇంటాలరెంట్గా రకరకాల వ్యూహాలు పన్నుతూ ఉన్నాడు. మొన్నటికి మనం చూసాం, ఫాస్టర్ ప్రవీణ్ అని అతను చనిపోతే ఆ మరణాన్ని అడ్డు పెట్టుకొని కోస్తా ప్రాంతంలో మత విద్వేషాలు పెంచాలని చెప్పని కుయుక్తులు పన్నారు.
అవును.
ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంటు చాలా వ్యూహాత్మకంగా వాళ్ళు మొత్తం సమాచారాన్ని సేకరించి జరిగిన వాస్తవ దృశ్యం ఇది, ప్రవీణ్ ఈ విధంగా ప్రయాణించాడు, ఈ విధమైన ప్రమాదాలు అతను ఎదుర్కొన్నాడు అని చెప్పనే పూర్తి సమాచారం ప్రజలకు చేరువ చేసిన తర్వాత, వాస్తవం ప్రజల దృష్టికి వచ్చిన తర్వాత, ఆ కుటుంబం కూడా రియలైజ్ అయిన తర్వాత ఆ స్ట్రాటజీ వర్కౌట్ కాల.
అవును.
దాంతో ఏంటి, ఇంకా ఇమ్మీడియట్గా రాయలసీమ మీద ఫోకస్ చేశారు. రాయలసీమలో 2019 ఎన్నికల నాడు ఇతనికి అండదండలు అందిస్తూ వచ్చిన రెడ్డి సామాజిక వర్గం 2024 ఎన్నికల్లో ఈ నుంచి దూరం జరిగారు.
అవును.
ఈయన మీద వాళ్ళు ఉంచుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేని ఒక అసమర్థ పాలకుడిగా వాళ్ళు రియలైజ్ అయ్యారు కాబట్టి ఈయన్ని డిజోన్ చేసుకున్నారు. అది డైజెస్ట్ కాటల్ ఆయనకి. ఎలా అయినా సరే మళ్ళీ రెడ్డి సామాజిక వర్గం కనుక నా దగ్గరికి వస్తే రైతు వారీగా గ్రామాల్లో ఆధిపత్యం ప్రదర్శించగలిగే వాళ్ళు, స్థానిక సంస్థల నుంచి రాజ్యాధికారం చెలాయించే అవకాశం ఉన్న వర్గం మళ్ళీ గనక తనకు చేరువైన పక్షంలో రాయలసీమ ప్రాంతాన్ని మొట్టమొదటగా పొజిషన్ ఇక్కడ సెక్యూర్ చేసుకుంటే తర్వాత కోస్తా ప్రాంతం మీద దృష్టి పెట్టచ్చు అనే ఉద్దేశంతో ఎలా అయినా సరే రెడ్డి సామాజిక వర్గం చేరువ కావాలి అని అంటే 2019 నాడు అన్ని కార్డులు వాడేశాడు. ఆ కార్డులన్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి ప్రజలు స్వతహాగా వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయ్యి ఇతన్ని డిజైన్ చేసుకున్నారు. ఇప్పుడు నేను అద్భుతమైన పాలన ఇస్తా, నేను పారిశ్రామికీకరణ పెంచుతా, నేను ఇరిగేషన్ ప్రాజెక్టులు చేస్తా అని చెప్పని చెప్పినా వినే స్టేజ్లో ప్రజలు లేరు.